ఎంతటి సాధు స్వభావులైనప్పటికీ వారిలోనూ ఒక్కోసారి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇది మనుషుల స్వభావం. ఇక జంతువుల గురించి వేరే చెప్పనక్కర్లేదు. అయితే సాధారణంగా ఆవులను సాధు జంతువులుగా మనం చూస్తాం. కానీ ఎంత సాధు జీవులైనా ఆవుల్లోనూ జంతు ప్రవృత్తి ఉంటుందన్న విషయం మరోసారి నిరూపణైంది. ఢిల్లీలోని ఓ వీధిలో పట్టపగలే రెండు ఆవులు కుమ్ముకుంటూ షాప్ బయట కూర్చున్న ముగ్గురు యువతులపైకి హఠాత్తుగా దూసుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది. షాప్ ముందున్న సీసీటీవీలో రికార్డైన ఈ దృశ్యం నెటిజన్లను షాక్కి గురిచేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ముగ్గురు యువతులు ఓ షాప్ బయట స్నాక్స్ తింటున్నారు. వారిలో ఇద్దరు కూర్చోగా మరో యువతి నిలబడి ఉంది. ఇంతలో హఠాత్తుగా రెండు ఆవులు కుమ్ముకుంటూ వారిపైకి దూసుకెళ్లాయి. దీంతో వారంతా ఒక్కసారిగా కింద పడిపోయారు. అయినా ఆవులు ఆగకుండా కుమ్ముకుంటూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఒక ఆవు గిట్టల కింద ఓ యువతి చిక్కుకుపోయింది. అటుగా వెళుతున్న వ్యక్తులు వెంటనే స్పందించారు. ఒకరు ఆవులను చెదరగొట్టగా మరొకరు కింద పడ్డ యువతిని పైకి లేపి పక్కకు తీసుకెళ్లారు. ఈ వీడియోని చూసిన నెటిజన్లు సకాలంలో స్పందించిన యువకులను ప్రశంసించారు. అలాగే రోడ్లపై ఆవులు తిరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కొంతమంది కోరుతున్నారు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోను ఇప్పటికే 20 లక్షల మందికి పైగా వీక్షించారు. వీడియోపై తమదైన శైలిలో స్పందిస్తున్నారు.